హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో 65,700 సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. మధ్య ఆంధ్రను ముంచెత్తనుందా తుఫాను? దక్షిణాంధ్రలో దుమ్ము దొలుపనుందా తుఫాను? రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉందా తుఫాన్ ప్రభావంతో? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులకి తీవ్రమైన పంట నష్టం జరిగే అవకాశం ఉందా? కాకినాడను కుమ్మేస్తూ, అమలాపురంలో ఆగకుండా గుడివాడలో గర్జిస్తూ, మచిలీపట్నాన్ని ముంచెత్తుతూ, బాపట్లను భయపెడుతూ, తెనాలిలో తగ్గేదే లేదంటూ, కావలిని కష్టాల్లోకి నెడుతూ, నెల్లూరుని నష్టాల పాలు చేస్తూ, తిరుపతిలో తగ్గేదే లేదంటూ తిరుపతి వెంకన్న సాక్షిగా తిరుపతిని తడుపుతూ, చిత్తూరులో చితక్కొడుతూ, కడపలో కుమ్మేస్తూ రానున్న తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఉండే అవకాశం ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, టొమాటోతో పాటుగా పొగాకు అలాగే వివిధ రకాల పంటలు సాగు చేసిన రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అలాగే తుఫాను ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది? ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది? అసలు నిజంగానే తుఫాను ఏర్పడే అవకాశం ఉందా? తుఫాను ఏర్పడితే దీని పేరేంటి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక మనం గత 5 రోజులుగా రైతుల్ని ప్రజల్ని హెచ్చరిస్తున్నాము. 22వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా 26వ తారీఖు శ్రీలంక తీరానికి దగ్గరగా వచ్చే అవకాశం అయితే ఉందని మనం గత 5 రోజులుగా రైతుల్ని ప్రజల్ని హెచ్చరిస్తున్నాం. మనం చెప్పిన విధంగానే ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఈరోజు ఐఎండి అంటే భారత వాతావరణ శాఖ కూడా ఈ రిపోర్ట్ని అయితే వాళ్ళు పూర్తిగా కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే వాళ్ళ రిపోర్ట్లో కూడా 23వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది బలపడి పూర్తిగా కూడా శ్రీలంక అలాగే తమిళనాడు వైపుగా 26కి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా ఈ రోజు అయితే వాళ్ళు కూడా వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి భారత వాతావరణ శాఖ కూడా వాళ్ళ రిపోర్ట్లు అయితే మనం గత 5 రోజులుగా చెప్తున్నట్లుగానే ఒక అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండం లేదా తుఫానుగా మారే సూచనలు ఉన్నట్లు వాళ్ళ రిపోర్ట్లు అయితే ఈ రోజు అయితే వెల్లడించడం జరిగింది 20వ తారీఖు. ఇక వివరాల్లోకి వెళ్తే 20వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి ముప్పు ఉండే అవకాశం ఉంది, ఎలాంటి వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఎంత ఉంది 20వ తారీఖుకి, అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముప్పు తప్పే అవకాశాలు ఉన్నాయా, అసలు ముఖ్యంగా ఎక్కడ తీరాన్ని తాకితే ఏ ప్రాంతంలో తాకితే ఎక్కువ వర్షాలు ఉంటాయి అనే దాని గురించి ఒకసారి రైతులకి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక ముఖ్యంగా 26వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి గురించి మీకైతే ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. ఇక్కడ 6 ఇమేజెస్లో ఏ ఏ ప్రాంతంలో, ఏ ఏ రాష్ట్రంలో, ఏ ఏ దేశంలో ఎంత శాతం తీరాన్ని తాకే అవకాశం ఉంది అని ఇక్కడ 6 ఇమేజెస్లో అయితే మీకు అప్డేట్ ఇస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వర్షాలు లేనట్టే దేవుడు కరుణిస్తే, అంటే మనకు ఒక అవకాశం అయితే ఉంది. ఆ అవకాశం కనుక దేవుడు కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులపై కరుణిస్తే అది పూర్తిగా జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుఫాను ముప్పు 1% కూడా లేకుండా ఆ వర్షాలన్నీ కూడా వేరే రాష్ట్రం వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. అసలు ఆ కారణం ఏంటో కూడా చూద్దాం. అలాగే ముఖ్యంగా 20వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనే దాని గురించి కూడా చూద్దాం ఈ వీడియోలో. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇమేజ్ నెంబర్ 1, ఇక్కడ 22వ తారీఖున అల్పపీడనం ఏర్పడి శ్రీలంకలో తీరాన్ని తాకే అవకాశాలు ఎంత మేర ఉన్నాయి 20వ తారీఖు కంటే ముఖ్యంగా కేవలం 3% మాత్రమే ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో శ్రీలంక దేశంలో తీరాన్ని తాకే అవకాశాలు 100కు 3% అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం ఇమేజ్ నెంబర్ 2లో తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం అంటే తమిళనాడులోని చెన్నై కానీ, పాండిచ్చేరి కానీ, నాగాయపట్నం కానీ, అలాగే మిగిలిన సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశాలు ఎంత ఉన్నాయి తమిళనాడు రాష్ట్రంలో అంటే 42% అయితే 100కి ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు 100కు ఎంత ఉన్నాయంటే 40%. ఇది బాపట్ల అవ్వచ్చు, అలాగే కావలి అవ్వచ్చు, నెల్లూరు అవ్వచ్చు, శ్రీహరికోట అవ్వచ్చు, కాకినాడ అవ్వచ్చు, విజయవాడ ముఖ్యంగా మచిలీపట్నం అవ్వచ్చు, అలాగే విశాఖ, అలాగే శ్రీకాకుళం. ఏ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఏ ప్రాంతంలో అయినా తీరాన్ని తాకవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు మాత్రం ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో 42% అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఒడిశా రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం 100కు 2% అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. అలాగే పశ్చిమ బెంగాల్లో తీరాన్ని తాకే అవకాశాలు 100కు 3% ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. ఇక నెక్స్ట్ బంగ్లాదేశ్ లేదా మయన్మార్, బంగ్లాదేశ్ లేదా మయన్మార్లో తీరాన్ని తాకే అవకాశాలు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో 10% అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా 100కు 3% శ్రీలంకలో, తమిళనాడులో 42%, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 40%, ఒడిశాలో 2%, అలాగే పశ్చిమ బెంగాల్లో 3%, అలాగే బంగ్లాదేశ్ లేదా మయన్మార్ ఈ ప్రాంతాల్లో ఈ దేశాల్లో 10%. అంటే ఓవరాల్గా 100%కి ఇటు తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకటానికి 82% అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఇది రేపటికి 18% అవ్వచ్చు, ఎల్లుండికి ఇది 50% అవ్వచ్చు. అంటే రోజు రోజుకి వెదర్ మోడల్స్ అనేవి పూర్తిగా వెదర్ కండిషన్స్ అనేవి మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు ఉన్న 20వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం రైతులకి ఒక అవగాహన అయితే ఇస్తున్నాను. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఆంధ్రప్రదేశ్ లేదా తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి. ఇది 24కి ముఖ్యంగా ఇది బంగ్లాదేశ్ లేదా మయన్మార్కు కూడా వెళ్ళే అవకాశాలు మారే సూచనలు అయితే ఉన్నాయి. కానీ ఇది మారకుండా తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకుతాయా లేదంటే దిశ మార్చుకుని వేరే ప్రాంతాల్లోకి వెళ్తాయా అనేది రానున్న రోజుల్లో క్లారిటీ వస్తుంది. ప్రతిరోజు కూడా మీకు ఏ విధంగా వాతావరణ పరిస్థితి ఉంది, ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే ఒక అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఎందుకంటే చాలామంది రైతులకు అవగాహన లేదు, ఈ విధంగా చెప్పేవాళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటారు. కాబట్టి అసలు ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏం జరుగుతుంది, సిచ్యువేషన్ ఏ విధంగా ఉందని అట్లీస్ట్ నాకు సమయం లేనప్పటికీ కూడా మీకోసం అయితే ఒక వీడియో రూపంలో మీకు ఒక అవగాహన కల్పించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతులు కానీ తెలంగాణ రాష్ట్ర రైతులు కానీ ముఖ్యంగా తుఫాన్ అంటే భయపడుతున్నారు. ఎందుకంటే తుఫాను వస్తే మాత్రం ముఖ్యంగా ఇటు వర్షాలతో పాటుగా ఈదురు గాలులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ తుఫాను తప్పాలి అంటే ఒక అవకాశం అయితే ఉంది. ఆ దేవుడు కరుణిస్తే ఆ అవకాశం కూడా ముఖ్యంగా మనము పూర్తిగా కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. రానున్న రోజుల్లో ఈ తుఫాను ఏపీకి కూడా ముప్పు పూర్తిగా కూడా తప్పే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. ఆ ముప్పు తప్పే అవకాశం ఏంటి, ఆ సూచనలు అవకాశాలు ఒకసారి చూద్దాం. ముఖ్యంగా 22వ తారీఖున ఒక అల్పపీడనం ఖచ్చితంగా ఏర్పడుతుంది. అంటే ఇది ఉపరితల ఆవర్తనంగా ముఖ్యంగా 22వ తారీఖుకి ఏర్పడి 23వ తారీఖుకి బలపడి అల్పపీడనంగా మారుతుంది. ఇది 24, 25, 26వ తారీఖుకి ప్రయాణం చేసి 26వ తారీఖుకి తమిళనాడు దగ్గరికి అయితే వస్తుంది. 26వ తారీఖుకి తమిళనాడు దగ్గరికి వచ్చిన తర్వాత ఇది తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకకుండా ఇటు పూర్తిగా కూడా తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకకుండా యూటర్న్ తీసుకుని ఇటు ముఖ్యంగా ఇటు బంగ్లాదేశ్ లేదంటే ముఖ్యంగా మనం చూసుకుంటే మయన్మార్, అంటే ఈ రెండు ప్రాంతాల్లోకి అంటే ఇటు మనకి సముద్ర భాగంలోనే ప్రయాణం చేస్తూ ఎక్కడా కూడా కోస్తా భాగాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఒడిస్సా కానీ వెస్ట్ బెంగాల్ కానీ ఈ ప్రాంతాల్లో ఎక్కడా కూడా తీరాన్ని తాకకుండా ముఖ్యంగా పక్కనే ఉన్న అంటే ముఖ్యంగా సముద్ర భాగంలో ప్రయాణం చేస్తూ బంగ్లాదేశ్ లేదంటే మయన్మార్ వైపుగా వెళ్తే పూర్తిగా కూడా ఏపీకి కానీ తమిళనాడుకి కానీ ముప్పు తప్పే అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు సూచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక పక్కన హిమాలయాల నుంచి పొడిగాళ్ళు అంటే చల్లటి గాలులు అయితే మనకు వీస్తున్నాయి. కాబట్టి ఇది పూర్తిగా కూడా వచ్చే తుఫాన్ని అడ్డుకోగలిగితే మాత్రం పూర్తిగా కూడా ఎక్కడా తీరాన్ని తాకుండా బంగ్లాదేశ్ వైపుగా కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది పూర్తిగా కూడా జరుగుతుందా లేదా అనేది మరొక 2-3 రోజుల్లో స్పష్టత వస్తుంది. కానీ రైతులకి ఇదొక వరం. ఎందుకంటే ఇలా జరిగితే మాత్రం ఏపీకి ముప్పు తప్పే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా జరిగితే మాత్రం చెన్నై వరకు ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం దగ్గరికి వచ్చిన తర్వాత తీరాన్ని తాకకుండా ఇటు ఏపీ వైపుగా కూడా రాకుండా ఇది పూర్తిగా కూడా యూటర్న్ తీసుకుని బంగ్లాదేశ్ లేదంటే మయన్మార్ వైపుగా వెళ్ళే సూచనలు అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి లాస్ట్ బాల్లో మనం ఎప్పుడూ చెప్తా ఉంటాం, ఒక్క బాల్లో 8 రన్లు కొట్టాలంటే చాలామంది ఏంటంటే ఇది అసాధ్యం, మ్యాచ్ గెలవరు అనుకుంటారు. కానీ లాస్ట్ బాల్ ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి నో బాల్ వేయటంతో బౌలరు ఆ నో బాల్ ఫ్రీ హిట్ రన్తో పాటుగా సింగిల్ రన్, అలాగే లాస్ట్ బాల్ 6 కొట్టాలంటే 6 కొట్టి ఎన్నో మ్యాచ్ల్ని గెలిచిన మ్యాచ్ల్ని క్రికెట్లో చూసాము. అలాగే మనం చాలా నిజ జీవితాల్లో కూడా చాలా చాలా సందర్భాల్లో అసాధ్యమైంది సాధ్యం అవటం చూసాం. కాబట్టి ఈ విధంగా వరుణ దేవుడు కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతుల్ని ప్రజల్ని 2024లో కరుణించాలి, కాపాడాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా జరిగే సూచనలు అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ముఖ్యంగా లాస్ట్ ఇమేజ్ అంటే 20వ తారీఖు 11/2024 అంటే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మీకు ఒక అర్థమయ్యే విధంగా ఒక ఇమేజ్ అయితే వేసాను, చూశారు కదా. ఇక్కడ 22వ తారీఖున ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక భారీ ఉపరితల ఆవర్తనం 23వ తారీఖుకి అల్పపీడనంగా, 24వ తారీఖు ఇది ఇంకాస్త బలపడుతుంది తీవ్రమైన అల్పపీడనంగా. 25, 26వ తారీఖు శ్రీలంక దగ్గర భాగానికి, అంటే ఇక్కడ ఇది అనుకోండి శ్రీలంక దేశం అనుకోండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, 26వ తారీఖు శ్రీలంకకి దగ్గరగా, 27వ తారీఖు ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం దగ్గరగా పాండిచెర్రి నాగాయపట్నం ప్రాంతానికి, 28వ తారీఖు చెన్నైకి దగ్గరగా పాండిచెర్రి చెన్నై దగ్గరికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. 28 ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఈ విధంగా అంటే ముఖ్యంగా చెన్నై పాండిచెర్రి వైపుగా వెళ్ళొచ్చు, లేదంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వెళ్ళొచ్చు, లేదంటే ఇక్కడ దిశ మార్చుకుని ఇటు బర్మా వైపుగా కూడా వెళ్ళొచ్చు. అంటే 28వ తారీఖు చెన్నై దగ్గరికి వచ్చిన తర్వాత ఇది మూడు వైపులుగా వెళ్ళే అవకాశం ఉంది. తీరాన్ని తాకే అవకాశం చెన్నై తమిళనాడులోని పాండిచెర్రి మధ్యలో ఉంది. లేదంటే కొంచెం దిశ మార్చుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇంకాస్త దిశ మార్చుకుంటే ఆంధ్రప్రదేశ్ తమిళనాడు రాష్ట్రానికి ఎలాంటి ముప్పు చేయకుండా ఇటు బర్మా లేదా బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ప్రెసెంట్ ఉన్న ట్రాక్ ప్రకారం అయితే 27 వరకు కూడా ముఖ్యంగా చెన్నై వరకు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది పాండిచ్చేరి ఈ ప్రాంతానికి. అది ముఖ్యంగా తీరాన్ని తాకుతుందా లేదా అనేది ఇంకొక 2-3 రోజుల్లో స్పష్టత వస్తుంది. ఇది ఓవరాల్గా ప్రెసెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి చూశారు కదా, 27 వరకు కూడా తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా వస్తుంది. ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనేది అయితే ఇంకా ఫిక్స్ అవ్వలేదు. కానీ ఖచ్చితంగా మాత్రం మనం చూసుకుంటే వాయుగుండం అయితే ఖచ్చితంగా 27వ తారీఖు లేదంటే తుఫానుగా కూడా మారే సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకసారి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇమేజ్ నెంబర్ 1, అలాగే image number 2, image number 3, image number 4, image number 5, 6 ఏ విధంగా శ్రీలంక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అలాగే పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇచ్చాను. అలాగే తుఫాన్గా కూడా మారే అవకాశం ఉంది. ఒకవేళ ఇది తుఫాన్గా మారితే దీనికి ఫెంగల్ తుఫాన్ అని పెట్టే అవకాశం అయితే ఉంది. ఇది తుఫాన్గా మారుతుందా లేదా, ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనేది మనకి 23 లేదా 24కి ఒక స్పష్టత వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మాత్రమే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇది రేపటికి ఎల్లుండికి తారుమారై బంగ్లాదేశ్, మయన్మార్ వైపుగా కూడా వెళ్ళొచ్చు. కానీ రైతులు మాత్రం జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే అప్రమత్తంగా ఉండటం అయితే మంచిది. ఎప్పుడైనా ఏ క్షణమైనా ఎటువైపు అయినా ఈ తుఫాను కదిలే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం రాయలసీమ, దక్షిణ కోస్తాలో తీవ్రమైన భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు, తెలంగాణలో కూడా దక్షిణ తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ రోజు ఉన్న 20వ తారీఖు వాతావరణ పరిస్థితి ప్రకారం ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పాండిచ్చేరి నుంచి శ్రీకాకుళం మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర లేదంటే ఉత్తరాంధ్ర లేదంటే ఉత్తర తమిళనాడు, మధ్య తమిళనాడు ప్రాంతంలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇది రేపటికి తారుమారు అవ్వచ్చు, బంగ్లాదేశ్ వైపుగా కూడా వెళ్ళొచ్చు. కానీ రైతులు మాత్రం జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఇది కనుక తప్పుకుంటే ఈ నెల చివరి వరకు కూడా వర్షాలు లేవు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే 26 వరకు కూడా ఎలాంటి వర్షాలు అయితే లేవు. కాబట్టి 25 వరకు కోతలన్నీ కూడా పూర్తిగా రైతులందరూ కూడా కంప్లీట్ చేసుకుని ఉదయం సమయంలో చలి తీవ్రత అయితే ఎక్కువగా అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా కృతజ్ఞతలు. ఈ తుఫాను కనుక ఏపీకి ఉంటే 26 తర్వాత వర్షాలు అయితే ఉంటాయి. ఒకవేళ తుఫాన్ ముప్పు తప్పితే మాత్రం ఈ నెల చివరి వరకు కూడా ఎలాంటి వర్షాలు అయితే లేవు. మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. Thank you అండి.